శ్రావణమాసం అష్టమి శుక్రవారం. ఈరోజు పంచాంగం ప్రకారం అభిజిత్ ముహూర్తం, శుభ సమయం, అశుభ సమయాలు తెలుసుకుందాం. గజలక్ష్మీ యోగం ఏర్పడిన ఈ శుభ రోజున వృషభ రాశి. అందరికీ నమస్కారం. తెలుగు పంచాంగానికి స్వాగతం. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం శ్రావణ మాసం, పక్షం శుక్లపక్షం, వారం శుక్రవారం, తిథి అష్టమి ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత నవమి ప్రారంభమవుతుంది. నక్షత్రం చిత్త రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం శుభ తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. కరణం విష్టి సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు. భవ ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. ఈరోజు చంద్రుడు తులారాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ఐదు గంటల పదకొండు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు. నేటి అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. వర్జం ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. నేటి పరిహారం: శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రత్యేక పూజ చేయండి.
ఇప్పుడు రాశి ఫలాల వివరాలు తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు కొత్త పరిచయాలు లాభాలు అందిస్తాయి. ఆఫీసులో జాగ్రత్తగా ఉండాలి. ఆందోళనలు తగ్గి సానుకూల ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా మెరుగుదల ఉంటుంది. పరిహారం: గోమాతకు బెల్లం తినిపించండి. వృషభ రాశి. వివిధ రంగాల్లో అదృష్టం మద్దతిస్తుంది. పెట్టుబడుల్లో జాగ్రత్త అవసరం. వినోదానికి సమయం కేటాయిస్తారు. బకాయిలు తిరిగి పొందుతారు. ఆదాయం పెరిగే సూచనలు. పరిహారం: హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మిథున రాశి. ఆరోగ్య సమస్యలపై శ్రద్ధ అవసరం. వ్యతిరేకుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఆఫీసులో ఓర్పుగా ఉండాలి. స్నేహితుడిని కలిసే అవకాశం. వ్యాపారంలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. పరిహారం: చీమలకు పిండి పదార్థాలు తినిపించండి. కర్కాటక రాశి. ప్రత్యేక విజయాలు సాధించగలుగుతారు. ప్రమాదకర పనులకు దూరంగా ఉండాలి. ఆహారంపై శ్రద్ధ వహించండి. విద్యార్థులకు ఉపశమన సూచనలు. పరిహారం: సూర్యనారాయణునికి అర్ఘ్యం ఇవ్వండి. సింహరాశి. కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. అధికారులను ఆశ్చర్యపరుస్తారు. వివాదాలకు దూరంగా ఉండాలి. కళాత్మకత వల్ల గుర్తింపు వస్తుంది. విలాస వస్తువులు కొనవచ్చు. పరిహారం: శ్రీకృష్ణునికి వెన్న మిఠాయి సమర్పించండి. కన్యరాశి. వినయం పాటిస్తే లాభం. విదేశీ వ్యాపారంలో శుభ ఫలితాలు. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు. సృజనాత్మకత పెరుగుతుంది. పరిహారం: సూర్యనారాయణునికి అర్ఘ్యం సమర్పించండి. తులారాశి. ఉత్సాహంగా ఈరోజు మొదలవుతుంది. పెండింగ్ పనులు తొలుత పూర్తి చేయాలి. కుటుంబంతో సమయాన్ని గడుపుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. పరిహారం: యోగా, ప్రాణాయామం చేయండి. వృశ్చిక రాశి. ధైర్యం పెరుగుతుంది. కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. సహాయం తప్పుడు అర్థాలు తీసుకొచ్చే అవకాశం ఉంది. శుభవార్తలు వినే రోజు. ఆధ్యాత్మికత యాత్రకు అవకాశం. పరిహారం: వినాయకుడికి లడ్డూ సమర్పించండి. ధనుస్సు రాశి. గౌరవం, ఖ్యాతి పెరుగుతుంది. మంచి ప్రవర్తన వల్ల ఆకర్షణ పెరుగుతుంది. వాగ్దానాలు నెరవేర్చగలుగుతారు. సమాజంలో గుర్తింపు పెరుగుతుంది. పరీక్షల్లో విజయం సాధించే అవకాశం. పరిహారం: విష్ణునామం నూట ఎనిమిది సార్లు జపించండి. మకర రాశి. వైవాహిక జీవితంలో ఆనందం. నిర్లక్ష్యం పనుల్లో ఆలస్యాన్ని తెస్తుంది. పెట్టుబడులకు లాభ సూచనలు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. పరిహారం: ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టండి. కుంభరాశి. చట్టపరంగా విజయాలు. ఆహారపు అలవాట్లు మార్చాలి. నిర్ణయాల్లో తొందరవద్దు. విద్యలో స్నేహితుల మద్దతు. దిగుమతి ఎగుమతుల్లో లాభాలు. పరిహారం: తెల్లని పట్టు వస్త్రాలు దానం చేయండి.
మీనరాశి బిజినెస్ ఒప్పందాలు ఖరారవుతాయి. పిల్లల విషయాల్లో శ్రద్ధ పెరుగుతుంది. ఆఫీసులో మద్దతు లభిస్తుంది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. పణంగా డబ్బిచ్చే విషయంలో జాగ్రత్త. పరిహారం సంకటహార గణేష్ స్తోత్రం. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.